ఏ దొంగలైతే ఈ పలానా ఏరియాలో పడ్డారని నేను చెప్పానో వాళ్ళు నేను వచ్చి నన్ను ఏదైనా చేసేస్తే చేసేయాలి తప్పితే ఇంకే రిస్క్ లేదు. కొన్ని కామెంట్స్ చూసినప్పుడు భయం వేసింది, మీకు మళ్ళీ వాళ్ళ వల్ల రిస్క్ ఉంటుందేమో అది ఇది అన్నప్పుడు భయం వేసింది. బట్ మనం లైఫ్లో ఎక్కడో దగ్గర ఏదో ఒక విషయంలో రిస్క్ చేయకపోతే ముందుకు వెళ్ళలేం కదా. హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. అసలు నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందా అవ్వదా అవుతుందా అవ్వదా అని అంటే ఎన్నో వీడియోస్ చేశానండి, ఎన్నో వీడియోస్ చేశాను, ఎంతో కష్టపడ్డాను. రోజుకు మూడు నాలుగు వీడియోస్ని అప్లోడ్ చేసేదాన్ని, ఒక్కోసారి నాలుగైదు వీడియోస్ని అప్లోడ్ చేసేదాన్ని. ఎంత చేసినా కానీ మానిటైజేషన్ అంటే అసలు రీచ్ అయ్యేదాన్ని కాదు. ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలి అంటే నాకు నాకు మానిటైజేషన్ అవ్వటానికి ఒక వీడియో రీజన్ అనమాట. ఆ వీడియో చేసినంత వరకు నాకైతే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అవర్స్ అండి కంప్లీట్ అయినాయి. అసలు ఎంత మొక్కుకునేదాన్నో తెలుసా దేవుడికి, ఎప్పుడు దేవుడా ఏంటి ఎంత కష్టపడుతున్నానో, చూసే వాళ్ళందరి దృష్టిలో చులకనైపోతున్నాను. అంటే ఎలా చూస్తారంటే జనాలు, ఏంటి అమ్మాయి ఇంకా చిన్న పిల్ల ఏంటి ఇలా, అంటే ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా వీడియోస్ తీసుకుంటూ ఉంటుంది ఎందుకు అన్నట్లుగా చూస్తారు కదా జనాలు. సో వాళ్ళందరికీ సమాధానం చెప్పలేకపోయేదాన్ని అనమాట. అలాంటి స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు నాకు ఒక వీడియో చాలా బాగా యూజ్ అయింది. అదేంటో చెప్తాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసండి ఆ వీడియో ఏంటి అనేది. చాలా యూజ్ అయ్యే వీడియో అండి జనాలందరికీ కూడా. అది ఆ వీడియో నా దగ్గరికి రావడం నా అదృష్టం అని నేను అనుకోవాలి. ఒకసారి మా హనీ పాప హన్సి పాప వాళ్ళ స్కూల్ గ్రూప్ ఉంటుంది కదా, ఆ స్కూల్ గ్రూప్లో ఒక వీడియో షేర్ అయిందనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఒక వీడియో షేర్ చేశారు. అది నేను చూశాను. చూసి అదేంటంటే దొంగల వీడియో అనమాట. మేముండే ఏరియాకి దగ్గరలో వేరే దగ్గర దొంగలు పడ్డారు. అది వాళ్ళు సీసీ క్యామ్ ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ ఫుటేజ్నేమో వాళ్ళు ఆల్రెడీ చాలా అంటే పోలీసులకి ఇచ్చారు. అండ్ వేరే గ్రూప్స్లో కూడా, వాట్సాప్ గ్రూప్స్లో అన్నింటిలో కూడా సర్క్యులేట్ అయ్యిందండి ఆ వీడియో. అయ్యేసరికి సరే ఈ వీడియో యూజ్ అవుతుంది కదా జనాలకి, ఎలాగో యూట్యూబ్లో ఇంతవరకు అయితే ఈ వీడియో చూడలేదు నేను, యూట్యూబ్లో ఎవరు పెట్టినట్లు లేరు, రీసెంట్గా జరిగింది కాబట్టి ఎవరు పెట్టే అవకాశం ఉండదేమోలే అని నేను పెడదామని ఫిక్స్ అయ్యా. కాకపోతే ఒకటండి, ఆ వీడియో పెట్టినప్పుడు నాకు అన్ని వ్యూస్ వస్తాయని అయితే నాకు తెలీదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను ఒకటే అనుకున్నా, ఇది మా ఏరియా అంటే మేము ఉండే ఏరియాలోనే కదా, ఇంచుమించు ఒక కొంచెం దగ్గరలోనే జరిగింది కదా, సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని అనుకున్నాను. నా అంటే నా ఆలోచనకి బలం ఇంకొకటి ఏంటి తోడైందంటే, మా వీధిలోనే, మా వీధి దాటాక ఇంకొక కొంచెం దూరం వెళ్ళాక ఒక హౌస్లో వాళ్ళు లేనప్పుడు నైట్ టైం ఇంట్లో దొంగలు పడ్డారు. మొత్తం చిందరవందర చేసి ఎంతో కొంత దొరికింది దోచుకెళ్ళారనమాట. సో ఆ అది విన్నాను. అది విన్నాక ఈ వీడియో చూసి ఇక నాకు భయం వేసింది. అండ్ సరే ఇది నా యూట్యూబ్ ఛానల్లో పెడితే చూసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అంటే జాగ్రత్తగా ఉంటారు కదా అని ఒకే ఒక ఆలోచనతో పెట్టానండి. చెప్తున్నాను కదా, నాకు అసలు హోపే లేదు, ఆ వీడియో వెళ్తుందని నమ్మకం అసలు తెలియదు, ఎక్స్పెక్ట్ చేయాల. అంటే మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటాడు కదా. సో తనొకటి తలిస్తే దేవుడు ఒకటి, దైవం ఒకటి తలిచిందని సామెత ఉంది కదా అండి. నేనేమనుకున్నా అంటే నేను చాలా కష్టపడి చాలా వీడియోస్ చేశాను. బట్ అవి ఒక్కటి కూడా అంటే కనీసం ఒక ఫైవ్ మినిట్స్ చేశాను అనుకోండి వీడియో, ఓవరాల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూసారనుకోండి, అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ కూడా కంప్లీట్గా చూడరు. అలాంటి అలాంటి స్థితిలో ఉన్నప్పుడు చాలా స్ట్రగుల్స్లో ఉన్నాను అనమాట. చాలా స్ట్రెస్ లెవెల్స్, అంటే నేను ఎంతో కష్టపడి చేస్తుంటే ఎవరు చూడట్లేదు ఏంటి దేవుడు అనుకునే టైంలో ఆ ఆ వీడియోని నేను అనుకోకుండా పోస్ట్ చేశానండి. అది అంటే అట్లీస్ట్ మాకు దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా చూసినా, దగ్గరలో ఉండే వాళ్ళే కాదు దూరంలో ఉండే వాళ్ళైనా జాగ్రత్తగా ఉంటారు కదా అని ఆ cctv ఫుటేజ్ అనేది నేను పోస్ట్ చేశాను. పోస్ట్ చేశాక మీరు చెప్తే నమ్మరండి, నేను నైట్ ఎయిట్కి అలా పోస్ట్ చేశాను. మళ్ళీ నైట్ టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నేను నార్మల్గా యూట్యూబ్ స్టూడియోని చెక్ చేసినప్పుడు వ్యూస్ చూస్తే ఒక ఫోర్ హండ్రెడ్ అబవ్ కనిపించాయి. ఇదేంటి ఇప్పుడే కదా పోస్ట్ చేశాను ఒక టూ అవర్స్ బ్యాకే, ఈ టూ అవర్స్లో నాకు ఫోర్ హండ్రెడ్ వ్యూస్ ఏ ఏ వీడియోకి రాలేదు, ఈ వీడియోకి వచ్చింది ఏంటి అని అనుకున్నా అండి. మార్నింగ్ లేచి చూసేసరికి థౌజండ్స్లోకి వెళ్ళిపోయింది. అండ్ విత్ ఇన్ త్రీ డేస్లో సిక్స్ ల్యాక్స్ దాటిపోయిందండి లాంగ్ వీడియో. అంటే అది నేను వన్ అండ్ హాఫ్ మినిట్ పెట్టాను. కాకపోతే నేను ఆ వీడియోని ఏంటంటే యాజ్ టీజ్గా పెట్టలేదు, నేను ఇంకా దాన్ని ఎడిట్ చేశాను అనమాట. చిన్న చిన్న పార్ట్స్ని వాళ్ళు పంపించారు, అంటే గ్రూప్లో షేర్ చేశారు. ఒక ఒక అంటే ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అలా షేర్ చేసినప్పుడు నేను వాటిని ఎడిటింగ్ చేశాను అనమాట. ఎడిట్ చేసి ఆ మ్యూట్లో పెట్టాను. అందులో అసలు వాయిసే ఉండదు కదా, cctv లో కూడా అందులో వాయిస్ ఏం లేదు. నేను నా వాయిస్ ఓవర్ ఇచ్చాను, పలానా దగ్గర జరిగింది, ఇలా జరిగింది, జాగ్రత్తగా ఉండండి అని. ఇంకా త్రీ డేస్లో ల్యాక్స్లో వెళ్ళిపోతున్నప్పుడు నాకు ఇంకా అసలు నా సంతోషానికి అవధులే లేవు. ఇదేంటి నేను నార్మల్గా ఎవరికైనా యూజ్ అవుతుందని పెట్టిన వీడియో, అసలు ఎక్స్పెక్టేషన్సే లేని వీడియో ఇంతగా వెళ్తుంది ఏంటి అని అనుకున్నాను. అయితే నాకు ఒకటే అనిపించింది, నేను ఈ వీడియో పెట్టడంలో ఎలాంటి స్వార్థం లేకుండా పెట్టాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని. మేబీ దీని యూజ్ కూడా జనాలకు అలానే ఉంది కదా, అందుకే దేవుడు ఈ వీడియోని ఇలా వైరల్ చేశాడేమో అనుకున్నా. సో లక్కీగా సిక్స్ ల్యాక్స్ అయిపోయేసరికి ఒకరోజు మేము ఎక్కడికో వెళ్ళొస్తున్నాము, ఒక నర్సరీ దగ్గర పువ్వుల మొక్కలు తీసుకుందామని ఆగాము. అక్కడికి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఆ టైంలో ఫోన్ చేసింది అనమాట. ఆ గ్రూప్లో పెట్టింది, ఈ వీడియో కదా నువ్వు పంపించావని చెప్పి తను నాకు ఒక వీడియో పెట్టింది. ఆ వీడియో చూస్తే నాకు షాక్ అండి, తల తిరిగింది, తల తిరిగి బుర్ర తిరిగి బొమ్మ కనిపించింది. ఎందుకంటే ఆ వీడియో ఆల్రెడీ వేరే ఛానల్లో ఉంది. సో ఫస్ట్ యూట్యూబ్లో ఏంటి అంటే మన కంటెంట్ వేరే ఛానల్లో ఉండకూడదు. అంటే మనం మన కంటెంట్ మన ఛానల్లో మనం ఏ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నామో ఆ వీడియో మనకంటే ముందు వేరే వాళ్ళు ఎవరైనా పెట్టారనుకోండి యూట్యూబ్లో, అప్పుడు మనకి కాపీరైట్ వస్తుంది. సో అమ్మాయి అలా వీడియో పంపించేసరికి నాకు ఇంకా ఫీజులు ఎగిరిపోయి, ఫీజులా ఫ్యూజులా ఫ్యూజులు ఎగిరిపోయి. ఎందుకంటే ఎందుకంటే ఎంత కష్టపడి చే చేసిన వీడియోస్ వెళ్ళలేదు ఒప్పుకుంటా, బట్ చాలా రిస్క్ చేశానండి. ఈ వీడియో పెట్టడం వల్ల మేబీ నేను రిస్క్లో పడతానేమో కూడా నాకు తెలియదు, బట్ ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని ఒకే ఒక ఉద్దేశంతో పోస్ట్ చేస్తాను, ముందు వెనక ఆలోచించకుండా. పోస్ట్ చేసిన వీడియో సిక్స్ ల్యాక్స్ వెళ్ళిపోయింది. ఒక హోప్ అండి, అంటే అప్పటికే నేను చాలా మంత్స్గా కష్టపడుతున్నాను, సిక్స్ మంత్స్గా కష్టపడుతున్నా. రాని వ్యూస్ ఒక్క వీడియోతో త్రీ డేస్లో వచ్చేస్తే మనకి ఎంత మనకు హోప్ ఉంటుందా లేదా చెప్పండి. అమ్మయ్య ఇంకా నాకు సక్సెస్ వచ్చేస్తుంది, ఇన్ని రోజులు నా కష్టానికి సక్సెస్ వచ్చింది అని మనకు అనిపిస్తుందా, ఎంత ఎంత హ్యాపీగా ఉంటుంది. అలాంటి టైంలో ఆ వీడియో వచ్చేసరికి నేనైతే అసలు ఇంకా దేవుడా ఏంటి దేవుడా ఇలా చేసావని ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. అప్పుడు అమ్మాయికి ఫోన్ చేశాను. అప్పుడు తను ఏం చెప్పిందంటే అది యూట్యూబ్లో పెట్టలేదు, వేరే న్యూస్ ఛానల్లో, న్యూస్ ఛానల్ వెబ్సైట్ ఉంటుంది కదా, అలాంటి వెబ్సైట్లో పెట్టారు, కానీ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేస్తుందేమో అని అనింది. బట్ తను ధైర్యం కూడా చెప్పింది, ఏం కాదులే ఎలా అయితే అలా అయింది, నువ్వు తీయకు ఉంచేసేయి, ఏదైనా అంటే ప్రాబ్లం ఏమైనా ఉంటే మోనిటైజేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళే చెప్తారు కదా తీసేయమని, అప్పుడు తీసేద్దాంలే అని చెప్పింది అనమాట తను. కానీ నాకు ఇంకా బాధే కదండి, ఇంత కష్టపడి, అంటే ఐడియా నాకు రావటం కూడా అది నా కష్టమే కదా. ఐడియా రావటం, ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఆ వీడియో నేను యాజ్ it ఈస్గా పోస్ట్ చేయాల, దానికి మళ్ళీ నేను మెరుగులు దిద్ది పోస్ట్ చేశాను. సో అలాంటిది ఏంటి దేవుడా, ఒక హోప్ కనిపించింది నా ఛానల్కి, ఏంటి ఇలా చేసావని అనుకున్నా. ఎందుకైనా మంచిదని ఒక టెక్ ఛానల్ ఉంటుంది, ఆ టెక్ ఛానల్కి కాల్ చేశాను, సారీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను. ఇలా నేను ఒక వీడియో పెట్టానండి, అండ్ ఆ వీడియో ఎక్కడ లేదనుకున్నాను నేను, నేనే ఫస్ట్ పెట్టాను అనుకున్నా, చెక్ చేశాను, నాకు కనిపించలేదు యూట్యూబ్లో. సో ఇంకా నేను పెట్టేశానండి. బట్ ఇప్పుడు త్రీ డేస్ అయింది పెట్టి, ఇప్పుడు నాకు వేరే వాళ్ళు పంపించారు. ఆల్రెడీ అది నాకంటే ఒక ఒక కొన్ని గంటల ముందు వేరే ఛానల్లో పోస్ట్ అయింది. సో ఏం చేయాలండి, నాకు వేరే ఛానల్ కాదు వేరే వెబ్సైట్లో పోస్ట్ అయిందని నేను అంటే ఆమె రియాక్ట్ అయ్యారండి, చాలా త్వరగా రియాక్ట్ అయ్యారు. నేను అసలు రిప్లై ఇస్తారా ఎవరు అనుకున్నా, చూశారు, చూసి వీడియోని చూసి మీకు కాపీరైట్ అయితే రా యూట్యూబ్లో అయితే లేదు కాబట్టి కాపీరైట్ అయితే రాదు, కానీ ఆల్రెడీ ఆన్లైన్లో అప్లోడ్ అయిపోయింది కాబట్టి మీకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేస్తుందండి, మీకు అప్పుడైనా సరే వాళ్ళు తీసేయమంటారు. మీకు ఇన్ని అవర్, అప్పటికి నాకు చాలా అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ సరిపోతాయి కదా, నాకు అప్పటికి ఒక నైన్ థౌజండ్ అవర్స్లా కంప్లీట్ అయిపోయింది. సో అంటే ఓన్లీ ఆ ఒక్క వీడియోకి, అది కూడా one and half minute video అంతే. సో కంప్లీట్ అయిపోయాక ఇంకా ఆవిడ అలా చెప్పేసరికి నాకు చాలా బాధ వేసింది. ఇంకా ఏం చేయాలి దేవుడా, ఎలా ఒక హోప్ కనిపించింది సిక్స్ మంత్స్గా కష్టపడుతుంటే, ఇప్పుడు ఇది తీసేస్తే ఎలా అని చాలా బాధపడ్డాను. బాధపడి మళ్ళీ మా ఫ్రెండ్స్తో మా చెల్లితో మాట్లాడా కొంతమందితో, చూడండి ఇంత హోప్ పెట్టుకుంటే ఇలా అయిపోయింది, మళ్ళీ నేను ఎంత కష్టపడాలో ఏమో, సిక్స్ మంత్స్ కష్టానికి ఫలితం వచ్చింది అనుకుంటే ఇలా జరిగింది, ఇంకెన్ని రోజులు కష్టపడాలో నాకు ఎంతే, ఇంకా లక్ అనుకున్నా లక్ పోయిందని చాలా బాధపడ్డాను. అప్పుడు వాళ్ళు అందరూ చెప్పింది ఒకటే, ఏమైతే అది అయ్యింది ఉంచేసే, ఇంకా బాధపడకు, ఈ తీసేయడం ఏదో వాళ్ళు రీయూజ్డ్ కంటెంట్ అని యూట్యూబ్ నుంచి నీకు వస్తే అప్పుడు తీసేద్దులే ఏమవుతుంది అని అన్నారు. బట్ అప్పటి వరకు నేను ఉంచితే మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేస్తుంది, అదే నేను ఉంచకపోతే రాదు కదా రీయూజ్డ్ కంటెంట్ అని, మళ్ళీ ఛానల్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని నాకు భయం. ఏదైతే అది అయ్యిందని ఇంకా డైరింగ్ చేశానండి, ఉంచేశాను. మీరు చెప్తే నంబర్ ఫ్రెండ్స్, లక్కీగా నాకు అది మానిటైజేషన్ అయింది. ఎలాంటి ఎలాంటి ఏమంటారు రీయూజ్డ్ అని కానీ కాపీరైట్ కానీ ఏమీ రాలేదండి. ఇంకా నా సంతోషానికి అవధులే లేవనుకోండి. నేను టెక్ ఛానల్ వాళ్ళని అడిగినప్పుడు అలా చెప్పగానే చాలా బాధపడ్డా భయపడ్డాను అనమాట. మిగతా వాళ్ళు చెప్పినప్పుడు ఓకే ఓకే అనుకున్నా కానీ వాళ్ళని అడిగి టెక్ ఛానల్ అంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా అని ఇంకా నేను చాలా బాధ భయపడిపోయాను. బట్ ఎప్పుడైతే నాకు ఇలాంటి ఒక సమాధానం వచ్చిందో, నాకు ఇలాంటి ఒక సక్సెస్ కనిపించిందో, అంటే మోనిటైజేషన్లో ఇంకా నాకు ఇవేం కాపీరైట్స్ కానీ రీయూజ్డ్ కంటెంట్ ఏం రాలేదో ఇంకా అంతే, అమ్మయ్య నేను నేను ఒకవేళ అందరూ చెప్పిన మాటలు విని నేను ఆ వీడియోని తీసేసి ఉంటే ఈరోజు నా ఛానల్ ఏమయ్యేది అని ఇంకా సరేలే ఇప్పటికైనా ఇంకా సక్సెస్ వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంకా ఒకవేళ నాకు ఆ వీడియోతో రాకపోయినా, ఆ వీడియోతో నాకు వినాయక చవితి టైంలో వచ్చింది, దాంతో రాకపోయినా నాకు ఇప్పుడు షార్ట్స్ వెళ్తున్నాయండి బాగానే. షార్ట్స్ వల్లైనా ఇప్పుడు ఆల్రెడీ నాకు ట్వంటీ ఎయిట్ డేస్లో ఫైవ్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి షార్ట్స్కి. ఇంకొక టూ మంత్స్లో ఈజీగా ఇంకొక త్రీ ఒక ఫోర్ మిలియన్ అయినా సరే, ఈజీగానో కష్టంగానో అయినా సరే నాకు మోనిటైజేషన్ అనేది అయిపోద్ది. Actually three million three million అయ్యి వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినా కూడా అలా కూడా మోనిటైజేషన్ చేయొచ్చు. ఏ విధంగానే ఈ ఈ పాటికైతే అయిపోయేది. బట్ నాకు లాంగ్ వీడియో వల్ల అయ్యింది. ఆ వీడియో మాత్రం నాకు చాలా యూజ్ అయింది. అండ్ ఆ వీడియోకి ఎన్ని మంచి కామెంట్స్ వచ్చాయో తెలుసా అండి. ఎంతమంది మీరు ఎంత రిస్క్ చేసి కూడా, అంటే ఈ విషయంలో మీకు రిస్క్ ఉంటుందేమో అని కూడా మీరు ఆలోచించకుండా వేరే వాళ్ళకి మంచి చేయాలని ఈ వీడియోని పోస్ట్ చేశారు మేడం. నిజానికి ఈ వీడియోని పోస్ట్ చేయడంలో చాలా రిస్క్ ఉంటుంది, చాలా thanks అండి, మీలాంటి వాళ్ళు ఉండాలి అది ఇది అని ఇంకా చాలా చాలా మంచి కామెంట్స్ వచ్చాయండి. సో నాకు ఆ కామెంట్స్ ముందు అంటే ఆ కామెంట్స్ చూసినప్పుడు అనిపించింది, హో నేను తప్పు చేయలేదు, అంటే నేను భయ బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, ఓకే దీనివల్ల నాకు రిస్క్ ఉంటుందా తర్వాత చూసుకుందాం, పోలీసుల నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, లేదంటే దొంగలు అంటే వాళ్ళ వీడియో పెట్టండి వాళ్ళు వచ్చి ఏమైనా చేసేస్తారా, ఇన్ని ఆలోచనలు ఉన్నాయి నా మైండ్లో. బట్ ఆ కామెంట్స్ చదివాక కొంతమంది పెట్టారండోయ్, మీరు ఇలా ఇంత ధైర్యంగా ఈ వీడియోని పెట్టారు కదా, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అది ఇదని పెట్టారు. బట్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అది ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్స్లో సర్క్యులేట్ అయ్యాకే నేను నా ఛానల్లో పెట్టాను. So no problem. And పోలీసులు అంటారా, దీనికి యూట్యూబ్లో పెట్టడానికి పోలీసులకి అసలు ఏం సంబంధం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్స్లో కూడా షేర్ అయిపోయింది, ఇంక నేను కొత్తగా పెట్టింది ఏం లేదు, అందరూ చూసిన దాన్నే నేను పెట్టా.
సో ఇంకేం ప్రాబ్లం చెప్పండి. ఇక రిస్క్ అల్లా ఉంటే అని ఎవరినైతే ఏ దొంగలైతే ఈ పలానా ఏరియాలో పడ్డారని నేను చెప్పానో వాళ్ళు నేను వచ్చి నన్ను ఏదైనా చేసేస్తే చేసేయాలి తప్పితే ఇంకే రిస్క్ లేదు. అండ్ ఆ కామెంట్స్కి అయితే నాకు కొన్ని కామెంట్స్ చూసినప్పుడు భయం వేసింది, మీకు మళ్ళీ వాళ్ళ వల్ల రిస్క్ ఉంటుందేమో అది ఇది అన్నప్పుడు భయం వేసింది. బట్ మనం లైఫ్లో ఎక్కడో దగ్గర ఏదో ఒక విషయంలో రిస్క్ చేయకపోతే ముందుకు వెళ్ళలేం కదా. సో ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని, యూజ్ అయ్యింది అని వాళ్ళ కామెంట్స్ ద్వారా నాకు తెలిసిందండి. ఎందుకంటే చాలామంది జాగ్రత్త పడతారు కదా. సో అది అది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ దొంగల వీడియో అనేది నా ఛానల్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అయింది. సబ్స్క్రైబర్స్ ఏం పెద్దగా రాలేదు ఇప్పటికైతే. ఇంకొక కొన్ని రోజుల్లో అన్నట్టు అది ఇంకొక కొన్ని రోజుల్లో వన్ మిలియన్ దాటిపోతుందండి. అది long video. Long video means one half, అదే ఇంకా చాలా ఎక్కువ లెంత్ ఉందనుకోండి నాకు ఇంకా మంచి వ్యూస్ వచ్చేవి, దానికి అవర్స్ కలిసి వచ్చేవి. బట్ వన్ అండ్ హాఫ్ మినిటే కదా. సో కాకపోతే పూర్తిగా చూసారు అని అనుకుంటున్నాను, లేదంటే అన్ని ఎయిటీన్ థౌజండ్ అవర్స్ ఏమో వచ్చినాయి దానికి. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే మోనిటైజేషన్ అయ్యేసరికి నాకు చాలా లెవెన్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి ఆ ఒక్క వీడియో వల్లనే. అదే అలా అవ్వకుండా ఫోర్ థౌజండ్ అవర్స్ వరకు వచ్చి ఆగి మోనిటైజేషన్ అయిన తర్వాత మిగతా అవర్స్ వచ్చి ఉంటే నాకు దానివల్ల కూడా శాలరీ యాడ్ అయ్యేది. బట్ మిస్ అయ్యాను అనమాట, చాలా వ్యూస్ని మిస్ అయిపోయాను నేను. అంటే ఆ వ్యూస్ వల్ల వచ్చే శాలరీని మిస్ అయ్యాను. మొత్తానికి ఎలా అయితే మీకు మోనిటైజేషన్ అయితే అయ్యింది కదా ఆ వీడియో వల్ల, అందుకే నేను ఆ వీడియోకి రుణపడి ఉంటాను. అండ్ ఆ వీడియోలో వచ్చే కామెంట్స్కి కూడా చాలామంది ఏ ఏరియాలో అండి, ఈ ఏరియా పలానా దగ్గర కదా మాకు కూడా తెలుసు, మా ఏరియా దగ్గరే అండి ఇది అని చాలామంది చాలా మంచి విషయాన్ని షేర్ చేశారని చాలా మెచ్చుకున్నారు. సో అది ఫ్రెండ్స్, అనుకోకుండా తీ చూసిన ఒక వీడియో నేను యూట్యూబ్లో పోస్ట్ చేసి, అంటే రిస్క్ చేసి మరీ పోస్ట్ చేయటం వల్ల నా కష్టం అనేది వృధా అయిపోలేదు. అది ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన Mi Andhra Adapaduchu ఛానల్ని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. గంట సింబల్ని కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకేట చేసేటప్పుడు పక్కన గంట సింబల్ వస్తుంది కదా, దాన్ని కూడా కొట్టారనుకోండి నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, యూట్యూబ్లో చూపిస్తుంది. లేదంటే కొన్ని కొన్ని చూపిస్తుంది, అన్నీ రావు. అది ఫ్రెండ్స్, మీరు చూస్తే నాకు సబ్స్క్రైబర్స్ అయితే థర్టీ థౌసండ్ అబవ్ ఉన్నారు, బట్ లాంగ్ వీడియోస్కి వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. దానికి రీజన్ ఇదే మెయిన్ ఏంటి అంటే అంటే చాలామంది చూస్తు చాలామంది గంట సింబల్ క్లిక్ చేయరు, దానివల్ల ఏంటంటే వాళ్ళకి వెళ్ళవన్నమాట నా నోటిఫికేషన్స్. అంటే నేను వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ వాళ్ళకి వెళ్ళదు. అది ఫ్రెండ్స్, ఇంకా ఏంటి సంగతులు, అందరూ బాగున్నారా? అన్నట్టు ఈ పువ్వుల మాల నేను దేనికి కడుతున్నాను అనుకుంటున్నారా? తులసి కోటకు వేద్దామని. తులసి కోట ఓపెన్ చేసిన రోజు పూజ రోజు వేశాను, తర్వాత ఇంకా వేయలేదు. సో ఇంట్లో పువ్వులు ఉన్నాయి, ఇంకా కట్టేసి మంచిగా వేద్దామని చెప్పి గుచ్చుతున్నా. అలా కూర్చొని మొహం చూపించి చెప్పే కంటే ఇలా ఏదో ఒక పని పని కూడా అయిపోద్ది, నేను చెప్పడం కూడా అయిపోద్దని చేశాను ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ ఎవరెవరికి నచ్చుతున్నాయి, ఎవరెవరికి నచ్చట్లేదు, ఒకవేళ ఇంకా ఏమైనా కంటెంట్ మార్చాలా అలాంటివి ఏమైనా తెలిస్తే, అలాంటివి ఏమైనా చెప్పాలనుకుంటే కొంచెం కామెంట్స్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.